స్త్రీలు, పురుషుల్లో సంభోగ కోర్కెలు కలిగే వారాలు. ఓ సర్వే ప్రకారం వారంలో మిగిలిన రోజులతో పోలిస్తే నలభై నాలుగు శాతం మంది దంపతులు శని, ఆదివారాల్లోనే సంభోగాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నట్టు తేలింది. ఆదివారం పదహారు శాతం మంది, శుక్రవారం ఇరవై మూడు శాతం మంది సంభోగానికి ఆసక్తి చూపుతున్నారట. శనివారం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల సమయానికి చాలా మంది దంపతులు సంభోగ జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి ఆసక్తి చూపుతారట. ముఖ్యంగా ఉదయం నిద్రలేచే సమయంలో పురుషుల్లో సంభోగ కోరికలు అమితంగా ఉంటాయట. అయితే కొన్నిసార్లు సాయంత్రం నాలుగున్నర గంటలకు కూడా అలాంటి కోరికలే పుడుతున్నాయని సర్వేలో తేలింది. పని ఒత్తిడి కారణంగా తెల్లవారుజామున సంభోగం చేయడానికి కేవలం పది శాతం మంది మాత్రమే సిద్ధపడుతున్నారట. అన్నింటికన్నా మంగళవారం రోజున అతి తక్కువ మంది సంభోగంలో పాల్గొంటున్నట్టు ఈ సర్వేలో తేలింది. ఆ తర్వాత స్థానంలో గురువారం ఉంది. అంతేకాదు, బాగా చదువుకున్న మహిళలు, జీవితంలో స్థిరపడిన మహిళలు సంభోగానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారని తెలిసింది. అయితే వర్క్ ప్రెషర్, టెన్షన్లు ఎక్కువయ్యే కొద్దీ మహిళల్లో సంభోగం పట్ల ఆసక్తి తగ్గుతోందని కూడా ఈ అధ్యయనంలో తేలింది. లేని కన్యని పెళ్లి చేసుకోకూడదు.